తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మేడారం మహాజాతర ప్రారంభమైంది. జాతర కూడా చరిత్ర ఏంటి అనే విషయాన్ని మనతో మాట్లాడడానికి ప్రధాన పూజారిగా జగ్గారావు గారు ఉన్నారు. అని అడిగి అసలు ఈ చరిత్ర ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఇంత పెద్ద జాతర లక్షలాది మంది, కోట్లు కోటి మంది కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ జాతరకి దీనికి ఉన్న చరిత్ర ఏంటి, ఇంతమంది భక్తులు ఇక్కడ రావడానికి ప్రధాన కారణం?
పూర్వకాలంలో ఇదంతా దట్టమైన అడవి. ఆ అడవిలో ఆ ఒక ఆదివాసీలు ఈ అమ్మవారిని పూజించడం మొదలు పెట్టడం జరిగింది.
మేడారం మహాజాతర ప్రారంభమైంది. ప్రస్తుతం మేడారంలో మనం ఉన్నాం. మేడారం మహాజాతరకి ఎంతమంది వస్తారు, అసలు జాతర కూడా చరిత్ర ఏంటి అనే విషయాన్ని మనతో మాట్లాడడానికి ప్రధాన పూజారిగా జగ్గారావు గారు ఉన్నారు. అని అడిగి అసలు ఈ చరిత్ర ఎప్పటి నుంచి ప్రారంభమైంది, దీనికి విశేషం ఏ విధంగా ఉంది, ఇది కేవలం తెలంగాణ రాష్ట్రం కూడా దేశం నలుమూల నుండి దేశం నలుమూల నుంచి కోట్లాది మంది భక్తులు రావడానికి ప్రధాన కారణం ఏంటి విషయాన్ని సార్ చెప్తారు. నమస్తే. మేడారం ఇది కేవలం తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ కాకుండా దేశం నలుమూలను గిరిజనులందరూ కూడా వస్తారు. దీనికి ఇంత పెద్ద జాతర లక్షలాది మంది, కోట్లు కోటి మంది కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ జాతరకి దీనికి ఉన్న చరిత్ర ఏంటి, ఇంతమంది భక్తులు ఇక్కడ రావడానికి ప్రధాన కారణం ఏంటి?
ఈ జాతర Sammakka Saralamma Jathara, ఇది ఆదివాసీల జాతరగా ఆదివాసులు చేస్తున్న జాతర. వీరు అలా ఆచారం సాంప్రదాయము గొట్టు గోత్రాల ప్రకారంగా ఈ జాతరని చేయడం జరుగుతున్నది. పూర్వకాలంలో ఇదంతా దట్టమైన అడవి. ఆ అడవిలో ఆ ఒక ఆదివాసీలు ఈ అమ్మవారిని పూజించడం మొదలు పెట్టడం జరిగింది. నియర్లీ ఒక ఏడు వందల సంవత్సరాల నుండి అమ్మవారిని మొదలు పెట్టడం జరిగింది, పూజించడం జరిగింది. అప్పటి నుండి ఎనిమిది సంవత్స ఎనిమిది వందల సంవత్సరాలు మేము పూజలు చేస్తూ వస్తూనే ఉన్నాము. ఈ చేసే క్రమంలో ఇక్కడ దట్టమైన అడవులలో కొన్ని వనమూలికలు కూడా లభ్యం లభ్యమయ్యేది. వాటినే ఎక్కువ నమ్ముకొని ఇక్కడ అమ్మవారి దగ్గర దొరికిన బండారి అంటే పసుపు కుంకుమ అన్నట్టు, బండారి అంటే ఇవి లభ్యం కావడం వల్ల అక్కడ ఉన్న అమ్మవారి పసుపు కుంకుమ బెల్లము, బంగారం అవి తీసుకుపోవడం వల్ల భక్తులకు చాలా అతిప్రమైన భక్తి. అట్లా ఒకరికొకరు ఒకరి ద్వారా ఒకరికి ఈ సమాచారం ఇవ్వడం వల్ల అధిక జనాలు అవుతున్నారు. అందులో ప్రభుత్వాలు కూడా ప్రతి ఏ ప్రభుత్వం వచ్చినా కొద్దిగా డెవలప్ చేస్తూ వస్తున్నది. డెవలప్ చేస్తున్న తరుణంలో భక్తులు కూడా ఆదివాసులే కాక ఆదివాసేతరులు కూడా వచ్చి అమ్మవార్లని పూజించుకోవడం జరుగుతున్నది. ఆ పూజ విధానంలో ఈ భక్తులకు వాళ్ళు కోరుకున్న కోరికల్ని అమ్మవారు తీరుస్తుంది కనుక భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని వెళ్తున్నారు.
అంటే జాతర ఏడు వందల సంవత్సరాల ప్రారంభమైన జాతరకి పూజ విధానం ఎలా ఉంటుంది? అంటే గద్దెలు ఎప్పుడు తీసుకొస్తారు, ఎన్ని రోజులు పెడతారు, ఎన్ని రోజులు ప్రధాన జాతర జరుగుతుంది?
అయితే ఈ ఇక్కడ ఈ అమ్మవారిని స్థాపించడం వల్ల మూడో గోత్రము, ఐదో గోత్రము, ఈ మూడు గో రెండు గోత్రాల కలయికే ఇక్కడ అమ్మవారు స్థాపించబడ్డది. ఇది బుధవారం రోజున ఈ కార్యక్రమాలలో అమ్మవారి పూజ కార్యక్రమాలలో బుధవారం రోజున కన్నెపల్లి నుండి సారలమ్మ దేవతను తీసుకొస్తారు. గోవింద కొండాయి నుండి గోవిందరాజుల తీసుకొస్తారు. పూనుగొండ్ల నుండి పగిడిదరాజును తీసుకొస్తారు. బుధవారం రోజున జరిగే పూజా కార్యక్రమము. దాని తర్వాత గురువారము ఉదయం ఏడు గంటలకు వనదేవతని తీసుకురావడం జరుగుతున్నది. వనదేవత అంటే వన అడవిలోకి పోయి వనం తెచ్చి ఎదురు తీసుకొస్తాం, దాన్నే వనదేవత అంటారు. ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు తీసుకొచ్చి అమ్మవారి గద్దెల పైన ప్రదర్శించడం జరుగుతుంది. అది జరిగిన తర్వాత మళ్ళీ మూడు గంటలకు చిలుకల గట్టుకు సమ్మక్క తల్లిని తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు మూడు గంటలకు పోయి అక్కడ నాలుగున్నర నుండి స్టార్ట్ చేస్తే ఆరున్నర ఏడు గంటల వరకు అమ్మవార్లు గద్దెకి తీసుకొస్తారు. గద్దెకి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు అన్ని దేవతలు సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు ఇవన్నీ గద్దె వాళ్ళ గద్దె మీద వాళ్ళు ప్రదర్శించడం జరుగుతుంది. శుక్రవారం రోజున భక్తులు ఈ నలుగురు దేవతల్ని దర్శించుకొని వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకోవడం జరుగుతున్నది. దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వారు కొంచెం ఈ గద్దెని కొద్దిగా మార్పు చేద్దాము అనే ఉద్దేశంతోనే అప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఏదో ఆయనలో ఆలోచన కలిగింది. ఆ కలగడం వల్ల ఈ ప్రాంగణం అంతా కొంచెం వెడల్పు చేస్తూ కొంచెం రూప్ చేంజ్ చేయడం జరిగింది, గద్దెల్ని చేయడం జరిగింది. దానికి
అంటే ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఇక్కడ కూర్చొని బంగారం ఇవ్వడం, అంటే బెల్లం ఇవ్వడం సాంప్రదాయం కనిపిస్తుంది. అసలు దాని గురించి ఒకసారి.
ఆ బెల్లం అంటే అది ఎత్తు బంగారము అంటారు దాన్ని సార్. మనం ఎంత బరువు ఉంటుందో దాన్నే ఎత్తు బంగారం అంటాం.
ఎందుకంటే మనకు ఏమన్నా పిల్లలు అడిగితే ఎత్తు ఎత్తు బంగారం పెడతాము అని, ఏమన్నా ఉద్యోగం వస్తే ఎత్తు బంగారం పెడతామని, నాకేమన్నా జలుబు వస్తే జబ్బు వస్తే దాన్ని ఆ జబ్బు పోతే నీకు ఎత్తు బంగారం పెడతాం తల్లి అని మొక్కుంటారు భక్తులు. అంటే దుకాణంలో తెచ్చినప్పుడు అది బెల్లమే. ఆ బెల్లాన్ని మనం తూకం చేసిన తర్వాత దాన్ని తీసుకుపోయి గద్దెల పైన పెట్టినప్పుడు అది బంగారంగా రూపాంతరం చెందుతుంది. పేరు మారుతారు, రూపాంతరం చెంది పేరు మారుతుంది.
అదే పేరు మారుతుంది.
అది బంగారము. ఆ బంగారమే అందరు తీసుకొని కళ్ళకు అద్దుకొని పోతారు. ఈ బంగారం అట్లా ఉంచుంటే మంచిగా. మళ్ళీ పసుపు కుంకుమ కూడా అతి పవిత్రమైన పసుపు కుంకుమ, అది ఇంట్లో తీసుకుపోయి మన పిల్లలకు ఏమన్నా జరిగినప్పుడు చెడు ఉంటుంది, గాలి ధూళి అనే పదాలు వాడతాం మనం ఈ తెలంగాణలో ఎక్కువ.
డౌన్ డౌన్
అది పొగేస్తుంటారు వాళ్ళు, ఏమన్నా వచ్చినప్పుడు వాళ్ళకి పొగేస్తుంటారు, అదంతా పారిపోతుంది, చెడు పారిపోతుంది అనేది నమ్మకం.
నమ్మకం నమ్మకం. సరే, కోడిని కోయడం వెనుక
ఇట్లా కోడిని కోయడం వెనుక ఒక చిన్న చిన్న శక్తులు ఉంటాయి. అవి ఆ కోడిని ఎదురు దండం పెట్టి అది చేస్తే ఆ శక్తులు కూడా దాంతో పారిపోతాయి అనే నమ్మకంతోనే ఆ కోడిని ఎదురు కోడి పిల్లని అమ్మవారికి దండం పెడతారు.
కాదన్న, కొంతమంది రావడానికి ముందే సమ్మక్కకి దండం పెట్టి ఇంటి దగ్గర కోడిని కోసి కొంత బియ్యం తీసుకొస్తారు. దాని వెనక ఉద్దేశం ఏంటి?
అమ్మవారికి కంపల్సరీ వడి బియ్యం అంటాం, వడి బియ్యం కట్టుకుంటాం. అలా కుడుక, గాజులు, పసుపు బియ్యము, పసుపు కుంకుమ అవి తీసుకొచ్చి ఆ వడి బియ్యము అమ్మవారికి సమర్పిస్తాం.
పసుపు కుంకుమ
దాన్ని ఇక్కడున్న ప్రజలందరూ తీసుకుపోతారు. తీసుకుపోయి మన పంట పొలాలలో చల్లుకుంటారు సార్. ఎందుకంటే ఇది అమ్మవారి దగ్గర తీసుకొచ్చిన బియ్యం కనుక మన పంట పొలాల్లో చల్లుకుంటే మనకు పంట ఎక్కువ పంట ఫలాన్ని ఇస్తాయి, ఎక్కువ పంట పండుతుంది.
పెరుగు పెరుగుతుంది.
ఒక ఎకరంలో ఇరవై బస్తాలు పండేది ఒక ముప్పై ముప్పై ఐదు బస్తాలు పండుతుందని నమ్మకంతో భక్తులందరూ తీసుకుపోయి చల్లుకుంటారు సార్.
మీరు చాలా సంవత్సరాలు చూస్తున్నారు కదా, సంవత్సరం సంవత్సరం పెరుగుతుందా భక్తుల సంఖ్య దీనికి?
సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నారు సార్. కాకపోతే ఏంటంటే ఒకప్పుడు అదంతా దట్టమైన అడవి, దాన్ని భక్తులు కొద్దిగా అనుమానించేది, కొద్దిగా వెనక ఉండేది, ఏదో అడవిలా ఎట్లా మేము పోయి పండుకోవాలనేది ఉంది. కానీ ఇప్పుడు మాత్రము ఆ భయం ఏమీ లేదు, అడవిలోనే పంటున్నారు. వాళ్ళకి ఎలాంటి చిన్న చీమ కూడా కుట్టదు, హాని చేయదు అనేది నమ్మకం బాగా.
అని కానీ గతంలో అన్నలు ఉన్నప్పుడు
అన్నలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఏమి చేయకపోయారు, మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాము అనే ఆలోచన మీద వాళ్ళు ఉండేది. ఎవరిని కూడా ఇంత అది కాకపోయేది.
కొంత అప్పుడు జంతువులు కూడా విపరీతంగా తిరిగేవి కదా, అప్పుడు ఏ జంతువు కూడా
జంతువులు విపరీతం తిరుగుతాయి, ఎక్కువ పులులు, చిరుత పులులు, ఏగోళాలు ఇవి తిరుగుతుండే సార్. అవి ఆ జంతువులు కూడా ఎవరిని కూడా ఇంత హాని చేసినట్టు కాలేదు.
అంటే లోపలికి వచ్చిన తర్వాత భక్తులు ముందు ఇక్కడి నుంచి వెళ్ళాలి కదా సమ్మక్క దగ్గర నుంచి, ఒకసారి అమ్మ గురించి చెప్పండి.
కొంతమంది ఎందుకంటే సమ్మక్క దేవత వస్తే టోటలీ అమ్మవార్లని కూడుకొని ఇక్కడ పెట్టుకుంటుంది అనే నమ్మకంతో అందరినీ పిలిపించుకొని సమ్మక్క అందరి దేవతలు పిలిపించుకొని మీరు మీ దేవతల మీద ప్రసిద్ధించండి, నేను తర్వాత వస్తాను, నేను వస్తే మీకు ఎలాంటి హాని కల కలగదు, భక్తులు కూడా బాగుంటారు అనే దాని మీదనే సమ్మక్క వచ్చి ఇక్కడ చేసి వాళ్ళందరికీ అభయం ఇస్తుంది అన్నట్టు. వచ్చిన భక్తులందరూ చాలా ఆయుర్వేదాలతో ప్రశాంతంగా ఉంటారు అనేది నమ్మకం సార్. అది సారక్క సారక్క కడపల్లి నుండి వస్తుంది సార్.
సమ్మక్క తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? సారక్క దగ్గరికి వెళ్ళాలి.
ముందే సారక్క వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ గుడి ఉంటుంది, మేడారంలో గుడి ఉంటుంది.
అవును.
సారలమ్మ గుడికి వచ్చి సమ్మక్క అనుమతి తీసుకొని వచ్చి ఉంటుంది. తర్వాత పగిడిద్దరాజు, పగిడిద్దరాజు కూడా అంతే, గుడికి వెళ్ళి అమ్మవారి అనుమతి తీసుకొని ఇక్కడికి వచ్చుకుంటుంది. మళ్ళీ గోవిందరాజు, గోవిందరాజు సేమ్ అమ్మవారి అనుమతి తీసుకొని ఇక్కడికి వస్తుంది. తర్వాత అప్పుడు సమ్మక్కని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠిస్తారు.
ఎన్ని రోజులు జాతర ఉంటుంది?
మొత్తం నాలుగు రోజుల జాతర.
నాలుగు రోజులు. అప్పుడు భక్తులు ఎంతమంది ఉంటారు?
భక్తులు కోటి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల దాకా వస్తుంటారు సార్. ఈసారి కొంచెం పెరగాలి అనే
అంటే అప్పటికి ఇప్పటికి బాగా పెరిగింది కాబట్టి స్థలం కూడా పెరిగింది కదా, భక్తుల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తుందా?
పెరిగే అవకాశం కనిపిస్తుంది సార్. ఒక యాభై లక్షల దాకా, కోటి యాభై లక్షల దాకా పెరుగుతుందని మా అంచనా సార్. అది ఛత్తీస్గఢ్ నుండి ఎక్కువ జనాలు వస్తుంది.
ఇప్పుడు మేడారం జాతర గురించి ప్రధాన జగ్గర గారు చెప్పిన తర్వాత వెంకన్న ఉన్నారు. ప్రస్తుతం వెంకన్న గారు ఉన్నారు. వెంకన్న గారు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. జాతర మేడారం జాతర అనగానే తెలంగాణ రాష్ట్రమే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలు, దేశంలో ఉన్న గిరిజనులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తారు. ఎప్పుడు రెండు సంవత్సరాలకు జాతర వస్తుందా అని ఆనందంతో ఉంటారు. అలాంటి జాతర వచ్చింది. ఈ జాతరకు విశేషాలు జగ్గర గారు చెప్పింది కాకుండా కొత్త కొత్త విషయాలు ఇంకా ఇప్పుడు అంటే పాత తరం కాకుండా వచ్చే తరం వాళ్ళు కూడా జాతర గురించి తెలుసుకోవాలంటే మీరేం చెప్తారు?
ముఖ్యంగా మహాజాతర సార్. ఇప్పుడు శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతర అంటే ఆదివాసుల యొక్క కట్టుబొట్టు ఆచారాల ప్రకారంగా ఉన్నటువంటి జాతర. ఈ జాతరకి నాలుగు మూలల నుంచి వేల సంఖ్యలో కోట్ల సంఖ్యలో జనాలు వస్తుంటారు. ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, ఒరిస్సా కానీ, నానా రకాల దేశాల నుంచి కూడా మన ఉండీలల్లో కూడా విదేశీ కాయిన్స్ కూడా డాలర్స్ కూడా పడుతుంటాయి. అట్లా భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఎందుకంటే ఆదిశక్తులు, కనపడని శక్తులు అవి ఏంటిదంటే మనకు ఉన్నటువంటి అడవిలో వృక్షాలు, జంతువుల నడుమ, పులుల నడుమ, గుడ్డేలుగులు, కోండాసులు, ఇట్లాంటి పెద్ద పెద్ద జంతువుల నడుమ జీవనం గడిపినటువంటి శక్తులు అవి.
ఆ యొక్క దేవతల పండుగ అంటే అది ఓన్లీ మనకు ఉన్నటువంటి ఆ గద్దె మీద ప్రతి ప్రతిష్ఠించినటువంటి ఏ స్తంభం అయితే ఉన్నదో ఆ స్తంభము ఆ యొక్క దేవతలకు ఆ ప్రతిష్ఠింపి అంటే వాటి దగ్గర ఉంటే మనకు ఎలాంటి దోషాలు కూడా ఎలాంటివి కూడా రావు అనే దాని మీదనే ఆంటి ఆ యొక్క చెట్టు మూలికగా వేయించుకున్నటువంటి స్తంభాలు.
ప్రతిరూపం.
అక్కడికి నా భక్తులు వస్తే వాళ్ళు నా గద్దెని టచ్ చేస్తే వాళ్ళకు కూడా ఏదైనా పీడ దోషాలు ఏదైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుస్తాయి. అదేవిధంగా బండారి అంటే పసుపు కుంకుమ కలుస్తేనే బండారి అవుతుంది. ఆ బండారిగానే సమ్మక్క తల్లి దగ్గర కానీ, సారలమ్మ తల్లి దగ్గర కానీ, గోవిందరాజు దగ్గర కానీ, పడిగిద్దరాజు దగ్గర కానీ అవి పెట్టుకుంటే వాళ్ళకున్న ఏవైనా తొలగిపోతాయి, వాళ్ళ కోరికలు నెరవేరుస్తాయి. కాబట్టి ఆ పసుపు బండారే ఇవాళ ఉదాహరణకు చూసుకుంటే ప్రతి ఇంటిలో ఉదయాన్నే లేవంగానే మనం ఎట్లా పూజలు చేసుకుంటప్పుడు కానీ పసుపు బండారే వాడతాము, నుదుట కుంకుమ పెట్టుకుంటాము పూజలు చేసినప్పుడు కానీ, కడపలకు కానీ ఇట్లా ముగ్గేసినప్పుడు కానీ బండారే ఉంటుంది. కాబట్టి ముత్తైదువుగా ఆ తల్లుల యొక్క కోరికలు ప్రతి ఇంట్లో ఉండే విధంగా ఆ తల్లులు కోరుతాయి. కాబట్టి అందుకని అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు, తల్లులను దర్శించుకుంటారు. ఇంకా ఈ ఈ సమయానికి చూస్తే భక్తు ఇప్పుడు మెరుగైనటువంటి ప్రభుత్వం ఈరోజు మంచి ఆలోచన మేరకు ఆదివాసుల యొక్క అస్తిత్వం ఆ యొక్క రాతి బండల పైన వేసి ముద్రించి ఏడు వేల బొమ్మలను శిల్పాలను చెక్కి ఇక్కడికి వచ్చే భక్తులకు దర్శనం ఇచ్చే విధంగా నిర్మించడం జరుగుతుంది. ఒక ఇరవై ఫీట్లు అటొక ఇరవై ఫీట్లు అంతా వెడల్పు చేసి భక్తులకు పదివేల మంది ఒకసారి దర్శనం చేసే విధంగా, గతంలో నాలుగు గద్దెలు పక్క పక్కకు ఉండే దర్శనం ఇచ్చేటప్పుడు లాస్ట్కి పోయి మళ్ళీ ఫస్ట్కి వచ్చే విధంగా భక్తులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఆ క్రమంలో మా పూజారుల యొక్క సలహాలు, మా యొక్క పెద్దల సలహాలు తీసుకొని ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేసి నాలుగు గద్దెలు సమానంగా చేసి వాటికి దర్శనం ప్రతి ఒక్కరు టచ్ అయ్యేదాకా మంచిగా దర్శనం ఇచ్చేదాకా తల్లులు తండ్రులు ఆ లైన్లో ఉన్నారు కాబట్టి అందరికీ మంచి మెరుగైన సదుపాయం కల్పిస్తున్నారు. అన్ని రకాలుగా భక్తులకు సదుపా అక్కడ వాటర్ స్పెషాలిటీ కానీ, రోడ్లు కానీ, భక్తులకు ఇళ్ళకు లోన కష్టానికి ఒక పదివేల మంది ఒకసారి వెళ్ళిపోయేటట్టుగా. ఎందుకంటే మా అంచనా పోయినసారి కోటి ఇరవై లక్షలు మా జగ్గారావు అధ్యక్షుడు పూజారి గారు చెప్పినట్టుగా ఈసారి రెండు కోట్ల పై సిల్కు వచ్చేటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క దీని ఏమంటారు సార్, ఇప్పుడు చేసిన ఈ మాస్టర్ ప్లాన్ యొక్క ప్రకారం అది ముందే వెళ్ళిపోయింది.
ప్రాంగణం.
ప్రచారం అయింది.
ప్రచారం అయిపోయింది, బాగా ప్రచారం అయిపోయింది. కాబట్టి ఇంకెంత మంచిగా ఉన్నాయో దగ్గరికి పోయి చూడాలి, అమ్మల్ని దర్శనం చేసుకున్నప్పుడు కానుకలు వాళ్ళకు సమర్పించాలి, మా బాధలు చెప్పుకోవాలనే మీద చాలా మంది భక్తులు ముందొస్తూ మొన్న కూడా ఆదివారం రోజు ఒక మూడు నాలుగు వేల మంది వచ్చిపోవటం జరిగింది. ఇంకా ఇప్పుడు ఇక పెరుగుతూనే ఉంది కానీ తగ్గటం లేదు. భక్తులు ఇంకా అలా కోరికలు తీర్చే తల్లులుగా ఉన్నారు కాబట్టి కంపల్సరీ భక్తులు అధిక సంఖ్యలోనే వస్తారు. ప్రభుత్వం కూడా ఫ్రీ బస్సు అనే దాని మీద కూడా కొంత ఉంది. అన్ని పకడ్బందీ బస్ స్టాండ్లు కానీ, క్యూ లైన్లు కానీ, వాటర్ స్పెషాలిటీ కానీ, రోడ్లు కానీ అన్ని విస్తారంగా వెడల్పోయినాయి. భక్తులకు అన్ని సౌకర్యాలు ప్రభుత్వం ముందు చొరవ తీసుకుంటుంది.
కానీ ఇది కాకుండా ప్రభుత్వం చేస్తుంది, ఆలయం తరపున మీరు చేస్తున్నారు.
దానికి
ఇక్కడికి వచ్చే భక్తుల నుంచి ఎలాంటి సహకారం కావాలి మీకు?
ఇక భక్తుల కంటే మేము కోరుకునేది ఒకటే, తల్లు వాళ్ళు ఏ విధంగానైతే నానా కష్టాలు పడి ఎక్కడి నుంచో అమ్మవార్లను దర్శించడానికి వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ శాఖ కానీ వాళ్ళకు మంచిగా స్పెషాలిటీ కల్పించి వాళ్ళకు దర్శనం భాగ్యం కలిగేదా చూడాలని చెప్పి మేము అనుకుంటున్నాం.
మహాజాతరకు వచ్చే భక్తులందరూ కూడా ప్రభుత్వాన్ని సహకరించాలి. ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంటే కాకుండా మిగతా డిపార్ట్మెంట్ సహకరిస్తే ఖచ్చితంగా వచ్చిన అందరూ కూడా గద్దె దగ్గరకు వెళ్ళొచ్చు, వాళ్ళు తాకచ్చు, మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయంటూ వెంకన్న చెప్తున్నారు. ఇది మేడారం మహాజాతర నుంచి ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో విషయంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.